పెద్ద శంకరంపేట మండలంలో కుటుంబ సమాచార సేకరణ సర్వే ప్రక్రియను మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. ప్రగతి ప్రణాళికల రూపకల్పనకు జరుగుతున్న సర్వేలో ఎన్యూమరేటర్లు సేకరించిన డాటా ఎంట్రీ పకడ్బందీగా నిర్వహిస్తున్నామని కలెక్టర్ తెలిపారు. సర్వే మెటీరియల్ పటిష్ట భద్రతకై ట్రంక్ పెట్టెల్లో భద్రపరచాలని అధికారులను ఆదేశించారు. ప్రణాళిక లేకుండా అభివృద్ధి సాధ్యం కాదని తెలుపుతూ ప్రజలు సర్వే సిబ్బందికి కుటుంబ సమగ్ర సమాచారం ఇవ్వాలని సూచించారు. రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి ఈ సర్వే ఉపయోగపడుతుందని ఆయన పేర్కొన్నారు.
తర్వాత మీరు గుళ్ళకు కానీ తర్వాత అక్కడిక్కడ పోవడానికి స్వచ్ఛగా పోతారో నన్ను ఇబ్బంది పెడతారు.
ఉంది మన నిన్న విఏఓ ఉంది అక్కడ, ఆమెను ఏ ఇంటి దగ్గర ఉందో అక్కడ ఉండమని చెప్పమని. నిన్నున్న ఆమెని భవానీ ఇది ఓకే ఓకే.
కలర్ టీవా?
తర్వాత పెద్ద ఫోన్ ఉందా? రేషన్
నంబర్ కూడా రాసుకోవాలి, 111 అని.
ఈ టోటల్ కలిసి ఆస్తుల సంఖ్య సార్ టోటల్ 3 సార్.
అదే ఇప్పుడు 01 రాసిరు కదా, 3 1 అని రాయాలి, 3 కాదు.
అవును సార్.
ఇప్పుడు 01 అంటే ఏంటది?
01 అంటే sir motor cycle
motor cycle ఉందా? అది మోటార్ సైకిల్ ఎన్ని ఉన్నాయని, ఒకటే ఉంది కదా, ఒకటి రాయాలి.
ఒకటి సార్.
మళ్ళీ 11 ఏంటి?
ఫ్రిడ్జ్ సార్
ఫ్రిడ్జ్ ఎన్ని ఉంటాయి ఫ్రిడ్జ్లో? అదే ఒకటే ఏంటి?
ఒకటి సార్.
ఒకటి అంటే ఏంటది?
మోటార్ ఒకటి.
మోటార్ సైకిల్ ఎన్ని ఉన్నాయి? ఒకటే రాయాలా. ఇప్పుడు 2 ఉన్నాయంటే 2 రాయాలి ఇక్కడ, 10 ఉన్నాయంటే 10 రాయాలా. ఇప్పుడు నెక్స్ట్ 11 ఏంటది?
టెలివిజన్ సార్ ఒకటి సార్.
టెలివిజన్ ఎన్ని ఉన్నాయని దగ్గర? ఒకటి రాయాలా. ఆ ఆస్తుల సంఖ్య ఇది ఎన్ని ఉన్నాయి అనేసి.
ఫోన్, స్మార్ట్ ఫోన్ ఒకటి.
ఇప్పుడు ఒకటి స్మార్ట్ ఫోన్ ఒకరికి 3, 4 ఉంటాయి. అప్పుడు 3, 4 ఉన్నప్పుడు 3, 4 అని రాయాలి. ఇప్పుడు ఆయనకి ఎన్ని ఉన్నాయి? సో అట్లా ఎంతమంది ఉన్నారు? సో అట్లనే అదేవిధంగా ఇప్పుడు ఎంతమంది విద్యార్హత పొంది ఉన్నారు, ఎంతమంది ఏ ఉపాధి చేస్తున్నారు, సో వాళ్ళకి ఆదాయం ఎంత వస్తుంది, సో మళ్ళీ వాళ్ళు ఏమైనా రిజర్వేషన్ వాళ్ళు ఏమైనా బెనిఫిట్స్ పొందినారా లేదా, పొందని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, పొందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, సో ఎవరైనా ప్రజాప్రతినిధులు ఈ కమ్యూనిటీస్ నుంచి ఉన్నారా లేదా. ఇప్పుడు సపోజ్ గౌడ్ కమ్యూనిటీ అని తీసుకున్నారు, సో వాళ్ళలో ఎవరైనా ప్రజాప్రతినిధులు ఉన్నారా లేదా, సో ముదిరాజ్ కమ్యూనిటీ తీసుకున్నారు, సో వాళ్ళలో ఎవరైనా ఉన్నారా లేదా, మీది రాదు లేదు అని వచ్చింది, ఎవరికొకరు ఉన్నోళ్ళు ఉంటారు, బట్ ఉన్నోళ్ళు ఎంతమంది ఉన్నారు, సో వాళ్ళు ఎక్కువ ఉన్నారా తక్కువ ఉన్నారా, ఏ కమ్యూనిటీ ఎక్కువ రిప్రజెంటేషన్ ఉంది, ఎవరికి తక్కువ ఉంది, సో ఎవరు ఎక్కువ చదువుకున్నారు, ఎవరు తక్కువ చదువుకున్నారు, ఎవరు ఎక్కువ రిజర్వేషన్ బెనిఫిట్ పొందుతున్నారు, ఎవరు తక్కువ బెనిఫిట్ పొందుతున్నారు, సో ఎవరికి పక్కా ఇల్లు ఉన్నాయి, ఎవరికి పక్కా ఇల్లు లేవు, సో లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, సో ఇవన్నీ కూడా డీటెయిల్స్ తెలిస్తే సంక్షేమ పథకాలు ప్రభుత్వంది మంచిగా అమలు చేయడానికి పాసిబుల్ అవుతుంది. సో సపోజ్ ఇప్పుడు ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ ఏమైనా తేవాలనుకున్నారు అనుకోండి, సో ఎవరెవరు ఉన్నారు, 10th class pass అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇంటర్ పాస్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, కమ్యూనిటీ వైజ్ ఎంతమంది ఉన్నారు, సో వాళ్ళకి ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ ఏమైనా ఇస్తే ఇంకా బెనిఫిట్ అవుతుంది అనేసి. సో కొంతమంది కుల వృత్తులలో ఉన్నారు, ఇప్పుడు అందులో ఎంతమంది కుల వృత్తులు నిజంగా చేస్తున్నారు, సో చేస్తున్న వాళ్ళకి బెటర్ స్కీమ్ ఏమి ఇవ్వచ్చు, చేయని వాళ్ళు ఆల్రెడీ వేరే ఉపాధికి వెళ్ళిపోతే వాళ్ళకి ఏమన్నా బెనిఫిట్ ఏం చేయవచ్చు. సో ఇటువంటి అంతా కూడా ప్రభుత్వం దగ్గర డేటా తీసుకొని సో ఆ డేటాకి తగ్గట్టుగా మనం స్కీమ్స్ ఏమైనా ఇంప్లిమెంట్ చేయడానికి పాసిబుల్ కావడానికే చేస్తున్నారు.